ఒకవేళ జే టైప్ తీసుకున్నారు, జే టైప్ తీసుకున్న తర్వాత వాళ్ళకు రాళ్ళు ఉండి కొంచెం ఇబ్బంది ఉండి బ్లేడ్ ఇట్లా ఇబ్బంది అవుతుంది సార్ అని చెప్పేసి అనుకున్నారు అనుకో, ముప్పై ముప్పై రెండు వేల రూపాయలు పెడితే షాఫ్ట్ బ్లేడ్ అనేది అదే రూటవేటర్కు మళ్ళీ షాఫ్ట్ మనం ఫిట్ చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. మార్చుకోవచ్చు.
ఈ యొక్క ఫెసిలిటీ అనేది మన కంపెనీలో మాత్రమే ఉంది.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ లో ఉన్నాము, నల్గొండ కేంద్రంలో ఉన్నాము. మన వెనకాల కనిపిస్తున్నాయి కదా రోటావేటర్లు. ఈ రోజు వీడియో కూడా రోటావేటర్ల గురించి, రకరకాల రోటావేటర్లు, ట్రాక్టర్కి సంబంధించిన ప్రతి ఒక్క రోటావేటర్లు రకరకాల బ్లేడ్స్ తోటి, రకరకాల సైజులతోటి రైతులకు మంచి నాణ్యమైనటువంటి రోటావేటర్లు తక్కువ ధరలో విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు అందజేస్తున్నారు. మరి ఇప్పుడు రాబోతున్న సీజన్లో చాలా మంది రైతులు ఒక రోటావేటర్ కొనుగోలు అనుకుంటున్నారు. ఒక బడ్జెట్ రోటావేటర్లో కావాల్సిన రైతు సోదరులకి వీళ్ళు మంచి రేట్లోనే ఈ రోటావేటర్లు తక్కువ ధరలో ఇస్తున్నారు. ముఖ్యంగా మరి ఏ మోడల్, ఎన్ని ఫీట్ల రోటావేటర్, ఎన్ని బ్లేడ్ల రోటావేటర్లు ఉన్నాయి, వాటి యొక్క ధరలు ఏ విధంగా ఉన్నాయి వివరించడానికి విపిఆర్ అగ్రో ఇండస్ట్రీకి సంబంధించిన ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు.
నమస్తే.
మీ దగ్గర లేనటువంటి రోటావేటర్ లేదు, చాలా రోటావేటర్లు చూపించారు.
అవును,
ఏంది రోటావేటర్ల ప్రత్యేకత ఏంది? ఏ కంపెనీ రోటావేటర్ లేదు అసలు?
ముందుగా రైతు మిత్రులందరికీ నమస్తే. మన దాంట్లో వచ్చేసి ఏంటంటే ముఖ్యంగా రోటావేటర్లు వచ్చేసి మినీ ట్రాక్టర్లకు సంబంధించి ట్వంటీ హెచ్పి నుంచి దాదాపు సిక్స్టీ హెచ్పి ట్రాక్టర్ల వరకు దాదాపు సెవెన్ టు ఎయిట్ మోడల్స్ ఉన్నాయి. అందులో వచ్చేసి ఏంటంటే మినీ ట్రాక్టర్లకు మన దగ్గర వచ్చేసి twenty blade, sixteen blade, twenty four blade. అందులో హెవీ డ్యూటీ వచ్చేసరికి ఏంటంటే thirty six blade five feet, forty two blade six feet, forty eight blade seven feet. Heavy duty మనం ఇచ్చేది ఓన్లీ Machino కంపెనీ బ్రాండ్ మాత్రమే, మొత్తం Machino ఉంటాయి.
మొత్తం ఇక్కడ ఉన్న రోటావేటర్లు మ్యాచ్ ఉన్నాయి.
ప్యాడీ విషయానికి వచ్చేసరికి వచ్చేసి ఏంటంటే సెవెన్ ఫీట్ ఇప్పుడు రోటో పట్లర్ అని మన దగ్గర అప్డేట్ ఉంది మోడల్. ఇప్పుడు వచ్చేసి దీనికి వచ్చేసి గొర్రు కొట్టడము ప్లస్ దున్నడము, దున్న తర్వాత గొర్రు కొట్టడం అనేది దాదాపు ఇంతకుముందు మనం కూడా వీడియో చేయడం జరిగింది.
అవును.
సేమ్ అదే మోడల్లో సేమ్ క్వాలిటీతోని మనము రైతులకు దాదాపు ఒక వంద పైకి ఇచ్చినాము.
అచ్చా,
కాకపోతే ఎక్కడ కూడా ఎవరికి ఏం ప్రాబ్లం లేదు, హ్యాపీగా ఫార్మర్ ఫుల్ సాటిస్ఫైడ్ ఉన్నాడు.
ఓకే.
ఒకటి రెండు చిన్న చిన్న చేంజెస్ కావాలని చెప్పేసి అడిగారు కొంతమంది, డిస్క్ కావాలి ఈ విధంగా అని చెప్పేసి. రానున్న రోజుల్లో అది కూడా మనం ప్రొవైడ్ చేస్తా ఉన్నాము రైతుల కోసం.
ఓకే. ఇప్పుడు అసలు రేట్ కాస్ట్ విషయంలో ఎంత ఉంది?
మనం వచ్చేసి మేజర్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో కానివ్వండి ఎక్కువ ఏంటంటే సిక్స్ ఫీట్కి ప్రిఫరెన్స్ ఎక్కువ ఉంటుంది. అంటే నలభై రెండు పండ్ల గల రోటవేటర్ ఆరు ఫీట్లు ఉంటుంది. ఈ రోటవేటర్కి ఏంటంటే మనం దగ్గర ఓన్లీ ఎనభై ఎనిమిది వేల రూపాయలు మనం కట్టుకోవాల్సి ఉంటుంది రైతులు.
రైతులు.
దీని కాస్ట్ వచ్చేసి సబ్సిడీ ధరలో వచ్చేసి లక్ష ముప్పై ఐదు వేలు ఉంటుంది. అంటే దాదాపు రైతుకు వచ్చేసి మనకు ఒక నలభై నుంచి నలభై ఐదు వేలు ఒక క్యాష్ తగ్గట్టు కూడా కొంచెం ఓసీ బీసీ ఎస్సీ వాళ్ళకు కూడా ఒక రూపాయి అటు ఇటు అనేది వ్యత్యాసం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎనభై ఎనిమిది వేలు మాత్రం కంపల్సరీ కట్టుకోవాలి. కట్టుకుంటే రైతుకు అనేది అంటే మనకు ఫ్రీ డెలివరీ అనేది ఏ విధంగా ఇస్తున్నామంటే ఫ్రీ డెలివరీ ఆఫర్లో ఏంటంటే మనకు సైడ్ డిస్క్ వస్తుంది ప్లస్ డెలివరీ వస్తుంది. అంటే సెవెన్ థౌసండ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది, ప్లస్ ఫార్మర్ ఇంటి వద్దకే వస్తుంది.
అచ్చా. అచ్చా.
ఇప్పుడు కొంతమంది దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు, కొంతమంది దగ్గర ఉన్న వాళ్ళు వాళ్ళు ఎయిటీ ఎయిట్కే తీసుకుంటారు. ఎయిటీ ఎయిట్ థౌసండ్లో ఏమేమి ఐటమ్స్ వస్తాయంటే rotavator, P T O shaft, tool kit అనేది దీనికి రావడం జరుగుతుంది.
ఓకే.
ఎక్స్ట్రా మీకు సైడ్ డిస్క్ వరాజకే డిస్క్ కావాలన్నా ప్లస్ డెలివరీ కావాలన్నా సెవెన్ థౌసండ్ రూపీస్ ఎక్స్ట్రా అవ్వడం జరుగుతుంది.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పింది వచ్చేసి ఆరు ఫీట్ల రోటావేటర్కి ధర, మిగతా ఎన్ని ఫీట్ల రోటావేటర్లకి ఎంతెంత ధరలు ఉన్నాయి?
ఆరు ఫీట్ల గురించి ఇప్పుడు మన దగ్గర వచ్చేసి సెవెన్ ఫీట్ వచ్చేసి సబ్సిడీలో నైంటీ టూ థౌసండ్ పే చేసుకోవాలి, రిమైనింగ్ సబ్సిడీ వస్తుంది. ఇక ప్యాడీ విషయానికి వచ్చేసరికి దాదాపు ఇప్పుడు లక్ష అరవై, లక్ష డెబ్బై, లక్ష ఎనభై దాకా మూడు నాలుగు మోడల్స్ ఉన్నాయి. అందులో రైతుకు యాభై వేలు, నలభై ఐదు వేలు, అరవై వేల వరకు కూడా సబ్సిడీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతు ప్యాడీ రూట్ రోటావేటర్లో వచ్చేసి కొన్నిట్లకు తొంభై ఐదు వేలు, కొన్నిట్లకు లక్ష, కొన్ని లక్ష ఐదు, లక్ష పది వేల వరకు కూడా పే చేసుకోవాల్సి ఉంటుంది. డెలివరీ కావాలనుకుంటే డెలివరీ ఛార్జెస్ కూడా ఒక ఐదు వేలు మూడు వేలు కానీ వాళ్ళ యొక్క విఆర్ఎల్ కానీ ట్రాన్స్పోర్ట్ని బట్టి వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తారో అది రైతుకు చెప్పి తర్వాత కొట్టినా సరే ముందు చేసినా సరే మాకు ఇబ్బంది ఏమి ఉండదు, మనం పంపించేస్తాం.
ఎన్ని ఎన్ని బ్లేడ్ల రోటావేటర్లు ఉన్నాయి?
ఇప్పుడు మన దగ్గర స్టార్టింగ్కి చెప్తున్నా twenty sixteen twenty twenty four thirty six forty two forty eight mini నుంచి హెవీ డ్యూటీ. ప్యాడీలో వచ్చేసి seven feet eight feet nine feet sixty blade sixty six seventy two అంటే ఈ మూడు రకాలు అనేది ఉండడం జరుగుతుంది. మొత్తం
బ్లేడ్లు ఏ ఏ స్టైల్ బ్లేడ్లు ఉన్నాయి? ఎల్ బ్లేడ్లు ఉన్నాయా?
మొత్తం వచ్చేసి ఇప్పుడు నేను రైతుల కొరకు క్షుణ్ణంగా చెప్తున్నా సార్. మినీ రూటావేటర్లకు హెవీ డ్యూటీ వచ్చేసి ఎల్ టైపే ఉంటుంది. ప్యాడీలో వచ్చేసి రెండు రకాలు ఉంటుంది. రెండు రకాలలో వచ్చేసి ఏంటంటే ఒకటేమో సి టైపు, ఒకటి జే టైపు. క్షుణ్ణంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రాళ్ళు లేకపోతేనే జే టైప్ తీసుకోండి. మళ్ళీ చెప్తున్నా, రాళ్ళు లేకపోతేనే జే టైప్ తీసుకోండి. రాళ్ళు ఉంటే సి టైప్కి వెళ్ళండి. రాళ్ళలో ఏంటంటే జే టైప్ కొడితే బ్లేడ్ ఇరిగిపోతుందని రైతులు చెప్పారు. నేను డైరెక్ట్ వీడియోలో చెప్తున్నా, ఎందుకంటే ఒక రైతును మోసం చేసి మన ప్రొడక్ట్ అనేది నాకు నచ్చదు. క్వాలిటీ విషయంలో దగ్గర చెప్పే విషయంలో కూడా నేను క్లారిటీ ఉన్న క్లారిటీ చెప్తాను కాబట్టి ఓపెన్ చెప్తున్నా.
ఓకే
ప్లస్ ఏంటంటే ప్రజెంట్ సి టైప్కు ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంది మార్కెట్లో.
ఓకే
ఆ జే టైప్ కొంతవరకు ఎక్కడ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో బురద ఉంటుంది, వాళ్ళకి బాగుంది. మన ఏరియాలో నల్గొండ, కరీంనగర్, జగిత్యాల, సిద్దిపేట, కొన్ని అనంతపురం, నంద్యాల ఏరియాలో ఏంటంటే కొన్ని రాళ్ళు ఉంటాయి. రాళ్ళు ఉన్నప్పుడు ఏంది వాళ్ళకి ప్రాబ్లం ఏంటంటే సి టైప్ ఫిట్ చేసుకోవాలి. సి టైప్ ఫిట్ చేసుకోవడం ఏంటంటే బ్లేడ్ ఇరిగిపోవడము, గేర్ బాక్స్ వలిపోవడం, ఇట్లాంటి ప్రమాదం ఉండదు, హ్యాపీగా నడుస్తుంది.
అవును.
ప్లస్ మన దానికి ప్యాడీలో స్పెషల్ ఏంటంటే ఒకటే రూటావేటర్కు రెండు రకాల షాఫ్టులు ఫిట్ చేసుకోవచ్చు. రెండు రకాలంటే రెండు ఒకటేసారి కాదు, క్లారిటీగా వినండి వీడియో. ప్రతి ఒక్క రైతు ఇంకొక నేనేం చెప్పాలనుకుంటే మేము వీడియో పెట్టిన ఎమ్మటే ఎమ్మటే నెంబర్ చూసి రేట్ ఎంత రేట్ ఎంత అంటారు, కానీ అది కాదు ముఖ్యం. ఫస్ట్ మీరు వీడియో చివరి వరకు చూడాలి. చూసిన తర్వాత మీకు ఏమైనా అర్థం కాకపోతే తర్వాత మేము మళ్ళీ మీకు కాల్లో మేము చెప్పడం జరుగుతుంది. ప్లస్ రూటావేటర్ విషయానికి వచ్చేసి ఏంటంటే మీరు ప్రస్తుతం ఒకవేళ జే టైప్ తీసుకున్నారు, జే టైప్ తీసుకున్న తర్వాత వాళ్ళకు రాళ్ళు ఉండి కొంచెం ఇబ్బంది ఉండి బ్లేడ్ ఇట్లా ఇబ్బంది అవుతుంది సార్ అని చెప్పేసి అనుకున్నాను అనుకో, ముప్పై ముప్పై రెండు వేల రూపాయలు పెడితే షాఫ్ట్ బ్లేడ్ అనేది అదే రూటావేటర్కు మళ్ళీ షాఫ్ట్ మనం ఫిట్ చేసుకోవచ్చు.
మార్చుకోవచ్చు,
ఈ యొక్క ఫెసిలిటీ అనేది మన కంపెనీలో మాత్రమే ఉంది, వేరే ఏ కంపెనీలో కూడా మార్కెట్లో లేనే లేదు.
వేరే రోటావేటర్లకి అయితే ఉండదు. అచ్చా.
చాలా వరకు కొన్ని కొన్ని పెద్ద పెద్ద కంపెనీలు ఏంటంటే ప్యాడీ రూటావేటర్లో లక్ష అరవై వేలు, లక్ష డెబ్బై, లక్ష ఎనభై వేలు కూడా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అది అందరూ రైతుకు బరువు ఎక్కువ, అది జే టైప్లో ఉంటుంది, బరువు ఎక్కువ. సి టైప్లో ఏంటంటే మన దగ్గర ప్రైస్ తక్కువ, ప్లస్ సబ్సిడీ ఉంది, రైతుకు అనేది ఈజీ, తక్కువ ధరలు అనేది మనకు ఇవ్వాలండి.
ఓకే, గేర్ బాక్స్ క్వాలిటీ ఏ విధంగా ఉంటాయి మీ రోటావేటర్లలో?
గేర్ బాక్స్ వచ్చేసి heavy duty, four speed heavy duty double gear box అంటే మనం ఇచ్చేది. ప్రజెంట్ ఉన్న అన్ని కంపెనీలతో పోలిస్తే మనది అనేది క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. ప్లస్ వచ్చేసి ఏంటంటే ఇందులో హెవీ వచ్చేసి జిఎన్ఏ గేర్స్ అనేది వాడడం జరుగుతుంది. మీకు వన్ ఇయర్ పూర్తి వారంటీ ఉంటుంది. గేర్ సైడ్ గేర్ బాక్స్కు, మెయిన్ గేర్ బాక్స్కు మీకు వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. ప్లస్ కంపెనీ నుంచి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంటుంది. మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మేజర్గా ఏంటంటే మన ముందు ఇక్కడ సీరియల్ నెంబర్ ఉంటుంది. ప్రతి రూటావేటర్ డెలివరీ ఇచ్చినప్పుడు ఫార్మర్కు ఎవరి పేరు మీద బిల్లింగ్ అవుతుందో వాళ్ళ పేరు మీద ఈ సీరియల్ నెంబర్ అనేది రావడం జరుగుతుంది.
గ్యాంబ్లింగ్ ఉండదు.
గ్యామ్లింగ్ ఉండదు. ఇప్పుడు నార్మల్ కంపెనీలకి ఏంటంటే మీరు మీకు లోకల్లో నేను ఒక ఇక్కడ ఇంకొక అప్పు ఏముందంటే మా దగ్గర డెబ్బై ఆరు వేలకే దొరుకుతున్నాయి, మా దగ్గర ఎనభై వేలకే దొరుకుతున్నాయి లోకల్, మా దగ్గర తొంభై ఎనిమిది వేలకే దొరుకుతున్నాయి అంటే ఎందుకు దొరుకుతున్నాయి? మీకు నార్మల్ డేస్ దొరికినప్పుడు సబ్సిడీ ధరలలో అవి ఎందుకు దొరకట్లేదు మీ దగ్గర?
అనేది గమనించండి. నార్మల్ డేట్స్ అయినా మనది ఒక ప్రైస్ ఉంటుంది, సబ్సిడీలు అయినా మనకు అప్రూవల్ ఉంటుంది కాబట్టి మనము అదే ప్రైస్ రైతులకు ఇవ్వాలనేది మా కోరిక.
అవును.
కాబట్టి రైతులు ఎవరు కూడా మోసపోదు. ప్లస్ మీకు ఏమైనా వారంటీ విషయానికి వచ్చిన కంపెనీ అనేది హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉంటుంది. స్పేర్స్ విషయంలో మన దగ్గర అన్ని రెడీ ఉంటాయి. ప్లస్ బ్లేడ్స్ కూడా అన్ని అందుబాటులో ఉన్నాయి. మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చినా ఇక్కడ సీరియల్ నెంబర్ చెప్పండి, మీకు సిస్టంలో టైప్ చేస్తే ఎవరికి ఇచ్చినా ఏ ఏరియాకి వెళ్ళిందన్న క్లారిటీ ఉంటుంది. తర్వాత మీకు ఏమైనా కంపెనీ రెస్పాన్స్ ఇవ్వలేదు అని అనుకున్నప్పుడు ఏంటంటే company side toll free number ఉంటుంది. ఆ టోల్ ఫ్రీ నెంబర్ చెప్పి ఈ యొక్క కోడ్ ఏదైతే ఉందో ఆ కోడ్ నెంబర్ చెప్పినా మీరు అనేది కంపెనీ నుంచి కూడా మీకు పార్ట్ అనేది రీప్లేస్మెంట్ వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఈ గేర్లు మీరు main gear box, side gear box వల్ల ఆయిల్ ఎంత పోసుకోవాలి?
ఇప్పుడు మనకు మెయిన్ గేర్ బాక్స్లో వచ్చేసి మూడు నుంచి మూడున్నర లీటర్లు వస్తుంది. సైడ్ గేర్ బాక్స్ వచ్చేసి కూడా మూడు నుంచి మూడున్నర లీటర్ల ఆయిల్ వస్తుంది.
సో మొత్తం తొమ్మిది లీటర్ల ఆయిల్ పోసుకోవాలి.
ఏడు లీటర్ల ఆయిల్ వస్తుంది మొత్తం.
మొత్తం మొత్తం కలిపి ఏడు లీటర్ల ఆయిల్.
మొత్తం ఆరు నుంచి ఏడు లీటర్ల ఆయిల్ వస్తుంది. స్టార్టింగ్ మనం ఇచ్చినప్పుడు వంద గంటలకు ఫస్ట్ చేంజ్ చేసుకోండి. తర్వాత మొత్తం ఫీల్డ్ ఎప్పుడైనా ఎక్కువ రన్నింగ్ చేసినప్పుడు రెండు వందల నుంచి రెండు వందల యాభై ఫస్ట్ టైం, తర్వాత సెకండ్ టైం నుంచి రెండు వందల నుంచి రెండు వందల యాభై గంటలు మనం రన్నింగ్ తర్వాత ఆయిల్ చేంజ్ చేసుకుంటే ఫ్రీ ఉంటుంది. మేజర్గా మనకు ఇందులో పోవడానికి ఏం లేదు సార్. సింపుల్ చెప్పాలంటే మీరు ఎక్కువ బురదలో కొట్టినప్పుడు ఎప్పుడన్నా ఒకసారి పోతే బై మిస్టేక్లో కానీ రాయి గట్టిగా తాకినప్పుడు ఎప్పుడో ఒకసారి పోతే ఆయిల్ సీల్ పోతుంది, కానీ గేర్లు ఇరిగే ప్రమాదం అనేది ninety nine point nine eight percent వందకు వంద శాతం తక్కువ ఉంటుంది.
మీరు ప్యాడీ స్పెషల్ రోటావేటర్లు ఇస్తారు, వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయి?
ప్యాడీ స్పెషల్లో వచ్చేసి సబ్సిడీలో దాదాపు ఇప్పుడు లక్ష అరవై వేలు, లక్ష అరవై డెబ్బై డెబ్బై వేలు దాకా ఉంటాయి. దాదాపు రైతుకు దాదాపు యాభై అరవై వేల వరకు సబ్సిడీ వచ్చేసి ఉంటుంది. కట్టుకోవాల్సిన అమౌంట్ తొంభై ఐదు వేల నుంచి లక్ష పది లక్ష పదిహేను వేల వరకు ఉండే అవకాశం కూడా ఉంటుంది సార్ ఇందులో ప్యాడీ స్పెషల్ వచ్చి.
ప్యాడీ స్పెషల్ వచ్చి. ఓకే, ప్యాడీ స్పెషల్ కూడా మనకి బ్లేడ్స్ క్వాలిటీ ఏ విధంగా ఉంటుంది?
ప్యాడీ స్పెషల్ వచ్చేసి ఇప్పుడు ప్యాడీలో వచ్చేసి దాదాపు ఆరు నుంచి ఏడు ఇంచుల వరకు వెళ్ళిపోతుంది.
ఎంత ఎన్ని ఇంచులు అసలు ఎన్ని ఇంచులు లోపలికి పోతుంది ప్యాడీ స్పెషల్? ఈ రోటావేటర్లు అయితే
ఈ రూటవేటర్లో ఆరు ఇంచులు వెళ్తుంది ఈజీగా, హండ్రెడ్ పర్సెంట్ ఆరు ఇంచులు వెళ్తుంది.
ఆరు ఇంచులు
అందులో ఏ రూటవేటర్ అయినా శక్తిమాన్ అయినా మ్యాష్ అయినా ఎవరైనా ఫీల్డ్ కింగ్ అయినా దశమేష్ అయినా ఏదైనా సరే ఆరు ఇంచులే.
ఆరు ఇంచులు
హెవీ డ్యూటీకి వచ్చేసి ఆరు ఇంచులు, ప్యాడీలో జే టైప్కి వచ్చేసి ఒక రెండు ఇంచులు ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే బ్లేడ్ పొడి ఉంటుంది కాబట్టి రెండు ఇంచులు ఎక్కువ ఉంటుంది.
పొడి ఉంటుంది కాబట్టి తొందరగా పోతుంది.
అదే మామూలుగా సీ టైప్లో అయితే ఏంటంటే ఐదు ఇంచులు ఆరు ఇంచులు నేలని బట్టి కూడా ఉంటుంది, ఆ విధంగా నడుస్తుంది.
మీ దగ్గర సైడ్ షిఫ్ట్ రోటావేటర్లు ఇంకా స్లాషర్లు కూడా ఉన్నట్టుంది కదా, అవేం రోటావేటర్లు వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయి?
అవును, ఇప్పుడు సై సైడ్ షిఫ్ట్లో వచ్చేసి ఏంటంటే మనకు ఎక్కువ బత్తాయి తోటలకు ఉపయోగపడుతున్నాయి. కాకపోతే కొంతమంది రాళ్ళు ఎక్కువ ఎక్కువ ఏరియాలు ఉన్నప్పుడు సైడ్ షిఫ్ట్ అనేది బ్లేడ్కు ఇబ్బంది అవుతుంది. మామూలుగా చిన్న చిన్న రాళ్ళు ఉన్నప్పుడు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ ఉంది. ఎందుకంటే మనం దాదాపు కర్నూలు కానీ అనంతపూర్ కానీ ఇక్కడ చాలా ఎన్టీఆర్ డిస్టిక్, నల్గొండ జిల్లా కానీ వేరే వేరే పండ్ల తోటలు ఎక్కడెక్కడైతే ఎక్కువ పండిస్తారో ప్రతి ఒక్క ఏరియాలో కూడా ఉన్నాయి. అందులో దాదాపుగా మనకు కూడా కొన్ని మిషన్స్ సబ్సిడీలో దాని గురించి డిస్కషన్ నడుస్తుంది. అవి ప్రస్తుతానికైతే లేదు, ఒకవేళ ఉంటే మా దాంట్లో లేదు.
వాటికేమో సబ్సిడీ లేదు. దాని ఎంత రేట్లు ఉన్నాయి అవి సైడ్ షిఫ్ట్ rotavator?
సైడ్ షిఫ్ట్ ఆ సైడ్ షిఫ్ట్లో వచ్చేసి లక్ష ముప్పై వేలు, లక్ష ముప్పై ఐదు వేలు, లక్ష నలభై వేలు. అందులో హాఫ్ షాఫ్ట్ సైడ్ షిఫ్ట్ ఉంటుంది, full shaft working, gear box adjustable model ఉంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే పామాయిల్ తోటలకు సంబంధించిన చైన్ రోటో స్లాషర్లు అని చెప్పేసి మనం కొత్తగా తీసుకోవడం roto slasher.
Roto slasher
దీనివల్ల ఏంటంటే పామాయిల్ తోటలలో దుక్కి దున్నకు అయితే దున్నితే చెట్లు ఇబ్బంది పడుతుంది కాబట్టి ఆ పైన పైన మొత్తము మనిషికి షేవింగ్ చేసినట్టు ఇంత ఈజీగానే గడ్డి మొత్తం కట్ చేసేది, వేర్లకు ఇబ్బంది ఉండదు.
పైన పైన మొత్తం గీకేస్తా. ఓకే
ప్లస్ పామాయిల్ తోటలలో పాదులు వేయడానికి కూడా డిస్కరేజర్ అనేది కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నది. దాదాపు ఇప్పటి వరకు మార్కెట్లో ఒక పదిహేను నుంచి ఇరవై పీసులు ఇవ్వడం జరిగింది.
ఓకే
ప్రతి ఒక్క రైతు రీజనబుల్ రేటు, క్వాలిటీ బాగుంది. ప్లస్ చాలా మంది హ్యాపీగా ఉన్నారు. ప్లస్ ఆ డిస్కరేజర్ వచ్చేసి నలభై ఐదు వేలు, హెవీ మీడియం మోడల్, అందులో హెవీ వచ్చేసి యాభై ఐదు వేలు ఉంది. ఇంకా తక్కువ కాస్ట్లో వచ్చేసి ట్వంటీ నుంచి థర్టీ ఫైవ్ హెచ్పి వరకు కూడా థర్టీ ఫైవ్ థౌసండ్లో కూడా ఉంది.
ఇప్పుడు ఇక్కడ ఉన్న రోటావేటర్ల వెయిట్ ఎంత ఉన్నాయి? ఆరు ఫీట్ల రోటావేటర్ అయినా సరే, తొమ్మిది ఫీట్ల రోటావేటర్ అయినా సరే.
ఇప్పుడు మనకు five feet six feet seven feet వచ్చేసి సిక్స్ ఫీట్లో వచ్చేసి నాలుగు వందల ఇరవై కిలోలు ఉంటుంది. థర్టీ సిక్స్ బ్లేడ్ వచ్చేసి నాలుగు వందల పది నాలుగు వందల ఇరవై ఉంటుంది. ఫార్టీ టూ బ్లేడ్ వచ్చేసి నాలుగు వందల నలభై నాలుగు వందల యాభై నాలుగు వందల అంటే టూల్ కిట్ అంతా ఇంక్లూడ్ చేసుకుంటే నాలుగు వందల యాభై మినిమం నాలుగు వందల యాభై పైనే ఉంటుంది. ఇక ఫార్టీ ఎయిట్కి వెళ్తే నాలుగు వందల ఎనభై కేజీలు ఉంటుంది. అదే ప్యాడీ విషయానికి వచ్చేసరికి ఏమవుతుందంటే ఆ మినీలో seven feet eight feet nine feet ఉంటాయి ప్యాడీలో సి టైపు. అందులో కొన్ని మూడు వందల పదిహేను ఇరవై కిలోలు, కొన్ని మూడు వందల నలభై కిలోలు, కొన్ని మూడు వందల అరవై కిలోలు, సెవెన్ ఎయిట్ ఫీట్ అనేది ఇరవై ఇరవై ఐదు కిలోలు ముప్పై కిలోలు వ్యత్యాసం ఉంటుంది.
ఓకే.
రైతులు ఏంటంటే మనకు ఫస్ట్ ప్యాడీ రోటో పట్ల తీసుకున్నప్పుడు లెవెల్ బ్లేడ్ అనేది ఎంబడే వేసుకునే అవసరం లేదు. ఫస్ట్ రెండు దాళ్ళు మూడు దాళ్ళు కొట్టిన తర్వాత నువ్వు గొర్రె ఎప్పుడైతే కొట్టుకుంటావో ఆ గొర్రె కొట్టుకున్నప్పుడు లాస్ట్ వరకు మీరు పట్ల వేసుకుంటే మీకు హ్యాపీగానే లెవెలింగ్ రావడం జరుగుతుంది.
కొన్ని రోటావేటర్లకి సైడ్ డిస్క్లు కూడా ఇస్తుంటారు కదా, దానివల్ల ఏం ఉపయోగం ఉంటుంది? ఏ రోటావేటర్లకి ఏ సైజ్ రోటావేటర్లకి ఇస్తారు?
ఇప్పుడు మామూలుగా హెవీ డ్యూటీలో thirty six forty two forty eight బ్లేడ్కే side disc అనేది వస్తుంది. ఇది వచ్చేసి మనకు సైడ్ డిస్క్ ప్లస్ డెలివరీ కావాలనుకున్న మాత్రమే సైడ్ డిస్క్ వస్తుంది. ఒకవేళ మాకు సైడ్ డెలివరీ అవసరం లేదు, సైడ్ డిస్క్ ఒకటి కావాలనుకుంటే దాని దగ్గర ప్రైస్ అనేది కంపెనీ నుంచి మనం చెప్పడం జరుగుతుంది. సైడ్ డిస్క్ వచ్చేసి ఇక్కడ ఎగ్జాక్ట్ రైట్ సైడ్లో ఫిట్ చేసుకుంటారు. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనం కరియట్లు దున్నినప్పుడు కానీ ఆ సైడ్ ఏమైందంటే Tractor రూట్ వరం దగ్గరికి వెళ్ళదు. వెళ్ళినప్పుడు ఏంటంటే ఇది దాని పొరుగు మంచిగా క్లియర్గా చెక్కుకుంటూ వస్తుంది కాబట్టి రైతుకు మళ్ళీ వరం తీసే బాధ తప్పుతుంది.
అచ్చా,
దానివల్ల రైతులకు చాలా సేఫ్టీ ఉంటుంది. దీనివల్ల
ఓకే. ఇప్పుడు మీరు ఇచ్చే రోటావేటర్లకు కూడా స్పేర్ పార్ట్స్ మీ దగ్గర అందుబాటులో ఉంటాయి. కొనుక్కున్న తర్వాత బ్లేడ్లు ఇరిగిపోయినా అరిగిపోయినా లేదంటే స్క్రూలు, నట్లు, ఆయిల్, గేర్ బాక్స్లు, ఆయిల్ సీలింగ్ ప్రాబ్లం ఏమైనా వచ్చినా స్పేర్ పార్ట్స్ ఉంటాయా?
అన్ని మన దగ్గర స్పేర్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. బ్లేడ్స్ ఉంటాయి, గేర్స్ ఉంటాయి, నట్ బోల్ట్ కూడా అన్నీ ఉంటాయి. మన దగ్గర ఉండడం కాకుండా మీకు స్పేర్స్ విషయానికి వస్తే ప్రతి ఒక్క ఆటోమొబైల్లో నట్ బోల్ట్ బ్లేడ్ అనేది శక్తిమాన్వి, ఫీల్డ్ కింగ్వి, మ్యాషో కానివ్వండి సేమ్ బ్లేడ్స్ వస్తాయి. మన దానికి కూడా గేర్స్ కూడా సేమ్ వస్తాయి. దానివల్ల మీకు ఎటువంటి స్పేర్స్ విషయంలో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మా దగ్గర ఉంటుంది. మీకు ఒకవేళ దూరం అనిపించినప్పుడు మీకు లోకల్లో కూడా తీసుకునే అవకాశం ఉంటుంది.
మినిమం ఎంత హెచ్పి గల ట్రాక్టర్లకి రోటావేటర్లు బాగా వర్క్ చేస్తుంది?
ఇప్పుడు మన దగ్గర టోటల్గా మనం ట్వంటీ హెచ్పి నుంచి సిక్స్టీ హెచ్పి వరకు అన్ని రకాల మోడల్స్ అన్ని ట్రాక్టర్లకు ఉంటాయి. కాకపోతే మన దగ్గర రెడీ ఉన్నాయి ఏంటంటే రెగ్యులర్గా పోయేటివి six feet seven feet paddy రోటావేటర్లో seven eight nine. మీకు ఒకవేళ చిన్న Tractor ఉంది రోటావేటర్ కావాలనుకున్నప్పుడు మీరు అది ఆర్డర్ చేసుకుంటే ఆర్డర్ బేస్ మీద ten to fifteen days time చెప్తాము. ఆ టైం లోపల మీకు డెలివరీ ఇచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే. మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో రకరకాల రోటావేటర్లు Machino కంపెనీకి సంబంధించిన రోటావేటర్ల గురించి ప్రశాంత్ రెడ్డి గారు క్లియర్ కట్ గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు రాబోతున్న సీజన్లో మంచి రోటావేటర్ కొనుగోలు చేయాలని ఆలోచన రైతులకి Machino కంపెనీ రోటావేటర్లు కూడా చాలా బాగున్నాయి. రోటావేటర్లు వచ్చేసి four speed heavy duty double gear box ఇవ్వడం వల్ల భూమి పైన కూడా సునాయాసంగా వెళ్ళే అవకాశం ఉంది. రాళ్ళని రప్పం కూడా రాళ్ళని రప్పలను కూడా తట్టుకొని వేగంగా వెళ్ళేటువంటి బ్లేడ్లను కూడా ఇవ్వడం జరిగిందని చెప్తున్నారు. బ్లేడ్ల క్వాలిటీ మందంగా ఉండడం వల్ల రాళ్ళు తాకినా కానీ సరే ఎక్కువ ఇరిగిపోయే అవకాశం ఉందని చెప్తున్నారు. ఆయిల్ సీలింగ్ లో విషయంలో, గేర్ బాక్స్ విషయంలో కూడా చాలా హై క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నామని చెప్తున్నారు. ఎవరైనా సరే రోటావేటర్ కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే విపిఆర్ అగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు రెండు తెలుగు రాష్ట్రాలకి ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది.
ఈ రోజు ఈ వీడియోలో రోటావేటర్ల గురించి సమాచారం తెలుసుకున్నట్టయితే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. నిత్యం నాన్ వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.